సో ప్రతిసారి లాగానే ఒక సమస్యతో కాలర్ రెడీగా ఉన్నారు. మరి వాళ్ళ యొక్క సమస్య ఏంటో అడిగి తెలుసుకుందామా?
షూర్ రేనా, చెప్పండి.
హలో,
హలో, నమస్తే మేడం.
నమస్కారం అండి. మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
మాది దగదర్తి మండలం మేడం, మామూలు నెల్లూరు జిల్లా, కావలి తాలూకా.
ఓకే, మీ పేరు?
నా పేరు బాబు, బాడుగుడిపాడు గ్రామం.
ఓకే బాబు గారు, రమ్య మేడం గారు ఉన్నారు.
చెప్పండి.
మీ యొక్క సమస్య ఏంటో చెప్పండి రమ్య రమ్య మేడం గారు.
సరే సరే.
బాబు గారు చెప్పండి సార్.
మాది ఏం ప్రాబ్లం లేదు మేడం. మామూలుగా అబ్బాయి తేజ అనే అబ్బాయి బీటెక్ చేశాడు మేడం.
ఎవరు?
మా అబ్బాయి, చిన్న అబ్బాయి.
మీకు ఎంతమంది పిల్లలు?
నాకు ఇద్దరు పిల్లలు మేడం.
మీ అబ్బాయి పెద్ద అబ్బాయా?
ఆహా, పెద్ద అబ్బాయికి మ్యారేజ్ నెల్లూరులో వనంతోపు దగ్గర నిశ్చితార్థం జరిగింది మేడం. ఆ రోజు కూడా వచ్చాడు చిన్న అబ్బాయి. బెంగళూరులో టీసీఎస్లో జాబ్ చేస్తున్నాడు మేడం.
మీ రెండో అబ్బాయి టీసీఎస్లో జాబు.
జాబ్ చేస్తున్నాడు మేడం. చిన్న అబ్బాయి వచ్చి, పెద్ద అబ్బాయి వచ్చి నెల్లూరు హైదరాబాద్లో వచ్చి లింగంపల్లి కాడ వ్యాపారం పెట్టారు, వాటర్ బాటిల్.
ఓకే,
మేము ఏదో కష్టం చేసుకొని కూలీనాలు చేసుకొని మా బిడ్డలను చదివించాం మేడం.
Very good.
చదివించిన తర్వాత టీసీఎస్లో జాబ్ చేస్తుంది మేడం. సరే అన్ని తెచ్చి ఇంటి మీద లోన్ కూడా పెట్టి తెచ్చిచ్చాను మేడం, బిడ్డల కంటే ఎక్కువ అని.
ఎంత లోన్ పెట్టారు సార్?
ఆ అబ్బాయి ఇంట్లోనే ఐదు లక్షలు పెట్టాను మేడం.
అబ్బా!
ఇంట్లోనే ఐదు లక్షలు పెట్టి ఆ అబ్బాయిని చదివించాను మేడం. మామూలుగా ఆ అబ్బాయి అయిపోయిన తర్వాత జాబ్ తెచ్చుకొని బాగానే ఉండింది. విజయనగరం జిల్లా ఎరిమిల్ల అనే దగ్గర అక్కడ అమ్మాయి ప్రజ్ఞ ఒక బా భర్త కూడా చనిపోయాడంట. ఆ అమ్మాయి ఒక పాప కూడా సంసారానికి వచ్చింది. చిన్న పాప మళ్ళీ ఒక పదేళ్ళు దాకా ఉంది చిన్న పాపకి. ఆ అమ్మాయి సెల్లో చాటింగ్ చేసి చూశాడంట మేడం వీడు.
అమ్మాయి ఎక్కడ? మీరు చెప్తున్నది ఆంటీ కదా?
ఆ ఆంటీ ఆమె ఆమె మనకు తెలియదు కదా మేడం, చదువు లేని వాళ్ళం కదా మేము.
ఓర్ని, ఒక ఆంటీని తగులుకున్నాడా మీ అబ్బాయి?
ఆ ఆంటీని తగులుకున్నాడు మా ఫేస్బుక్ లో చూసి.
అబ్బాబ్బా!
వాడికి వశీకరణ చేసింది ఏమో మాకు అది తెలియదు. పెద్ద అబ్బాయి నిస్తారం జరిగితే అది కూడా చెడగొట్టాలని వాళ్ళిద్దరు ఫోన్లు చేశారు మేడం అక్కడికి.
అయ్యయ్యో!
అక్కడ చేసిన తర్వాత ఆ అమ్మాయి ఎంసీ చేసింది, ఉద్యోగం వస్తుంది మేడం మహేంద్ర కంపెనీలో అమ్మాయి కూడా. అది చేసిన తర్వాత ఇంత దూరం వాళ్ళకి ఫోన్ చేశారు కదా అని చెప్పని మేము ఏడెనిమిది మందిని పోయాం. మేము ఆడ పోతే బేబీ నన్ను చేసుకుపోతారు, బేబీ నన్ను చేసుకుపోతారని మా అమ్మ అప్పని కూడా వదిలిపెట్టేసి ఆ అమ్మాయి వెంటపడి వెళ్తున్నాడు మేడం వాడు.
అయ్యయ్యో!
వశీకరణ అనేది అది ఏదో చేసేసిందంట, ఏం చేసిందో మాకు అది తెలియదు మేడం.
కాదండి, ఫేస్బుక్లో పరిచయం ఎంతకాలం అయ్యిందంట అసలు? పరిచయం ఎప్పుడు ఏమన్నా తెలుసా మీకు?
తెలియదు మేడం, ఆరు రెండేళ్ళు అని చెప్తున్నారు, మాకు తెలియదు పూర్తిగా.
మీ పెద్ద అబ్బాయికి మ్యారేజ్ ఎప్పుడు అనుకున్నారు?
కంపెనీలో ఈ పెద్ద అబ్బాయికి మనం ఫిబ్రవరిలో జరగాల్సింది మేడం.
ఆ! అవల వీళ్ళ ఫోన్ల వల్ల.
అవలా ఆ ఫోన్ల వల్ల వాళ్ళు కాలేదు, ఇది కానీ ఏదో ఒకటని వాళ్ళు చేశారు కొత్త ప్రోగ్రామ్, అందువల్ల ఆగిపోయారు మేడం.
ఆ!
ఆ అబ్బాయిని మళ్ళీ నేను ఎమ్మెల్యే దగ్గరికి పోయి చిన్నగా తీసుకొచ్చి తీసుకొచ్చాను మేడం.
కాదండి, ఇప్పుడు మీ పెద్ద అబ్బాయి ఆహ్, ఇక్కడ హైదరాబాద్‌లో ఎక్కడో బిజినెస్ చేసుకుంటున్నాడు చిన్నది. మీకు మంచి సంబంధం మీ పెద్ద అబ్బాయికి వస్తే మీరు మాట్లాడదాం అనుకున్నారు. ఆళ్ళకి మీ రెండో అబ్బాయి, ఆ రెండో అబ్బాయి యొక్క గర్ల్ ఫ్రెండ్ ఆంటీ ఎవరైతే ఉన్నారో, ఈ ఎందుకు మ్యారేజ్ సంబంధం చెడగొట్టాలని ఎందుకు అనుకున్నారు?
మాట్లాడే ఆమె
ఏం చెప్పారంట వాళ్ళకి?
వాళ్ళకి ముగ్గురు ఆడపిల్లకాయలు మేడం, ఒక అబ్బాయి.
ఆ!
వాళ్ళకి ఇంక రెండు పాపలు ఉంటే ఆ పాపలు కూడా బాగుండ్రు, నేను మా అన్నది బాగుంది నాకు నా మీద అని చెప్పాడంటే ఇన్ని ఫోటోలు తీసుకోపోయిన తర్వాత ఆ అమ్మాయికి
అర్థం కాల.
ఈ ఫోటోలు పెళ్లి నిశ్చితార్థానికి వచ్చాడు కదా అబ్బాయి.
అవును.
అవి వచ్చిన తర్వాత ఇంకిద్దరు పాపలు ఉండరు, వాళ్ళ నేను చేసుకున్న బాగుండేది అది ఇది అని చెప్పాడంట ఆ అమ్మాయితో, వాడు ఉంచుకున్న ఆంటీతో.
ఆ! ఓకే.
అది నువ్వు ఇంక ఇక్కడ వెళ్ళిపోతే వాడు ఇంకా ఆ పసి మొలకన అక్కడ వెళ్ళిపోతాడని లెక్కలో వాడికి ఏదో వశీకరణ చేసేసినట్టుగా ఆ అమ్మాయి ఏంటంటే బేబీ బేబీ అంటే ఆ అమ్మాయి ఎంట పడి వెళ్తున్నాడు, కానీ మా ఎంట రావటం వాడు
ఓకే. ఉంచుకున్న అమ్మాయి వెనకాల ఎళ్ళాడు.
వెళ్తున్నాడు.
ఆ!
మళ్ళీ మేము ఇక్కడ తీసుకొని వచ్చి ఎమ్మెల్యే దగ్గరికి పోయి తీసుకొని వచ్చి
కాదు సార్, ఇప్పుడు ఇంతకీ సంబంధం ఏమైంది? సంబంధం వాళ్ళకి ఏం చెప్పాడు?
సంబంధం వాళ్ళకి ఏముంటుందంటే మీరు అదేదో ఒకటి ఒకటించుకోండి అప్పుడు ఇస్తాం, పెద్ద అబ్బాయి గురించి ఏం ప్రాబ్లం లేదు కదా ఇస్తామని చెప్తున్నారు మేడం.
రెండో అబ్బాయికి కూడా స- ఇస్తారా వాళ్ళు?
రెండో అబ్బాయికి ఎట్టేస్తారు మేడం, వీడికి వీడిది ఏదో ఓకే అయితే కదా, వాడు ఉద్యోగం చేసుకోండి కాబట్టి ఇస్తారు, వాళ్ళు కొంచెం పేదవాళ్ళే మా ఇంటోళ్ళే ఇస్తారు.
ఉమ్.
ఈడి ఈడి మంచోడు కాపని ఇట్టుండే ఎట్టేస్తారు మేడం. అది కదా
పెద్ద అబ్బాయికి ఇవ్వడానికి ఓకేనా వాళ్ళు?
పెద్ద అబ్బాయికి ఇయటం ఓకే. వాళ్ళు మొన్న కూడా మేము పోయి అడిగి వస్తే వాడిని ఎత్తులాడితే నేను నాకు యాక్సిడెంట్ అయ్యి కాలు కూడా ఇరిగింది మేడం.
అరే రే, రెండో అబ్బాయిని ఎత్తుక్కుంటూ. మరి ఇప్పుడు జాబ్ చేస్తున్నాడా లేదా?
ఆ రెండో అబ్బాయి జాబ్ పని చేస్తున్నాడండి మేడం. ఇవాళ బ్యాంకు వాళ్ళు కూడా వచ్చారు, బ్యాంకులో అప్పులు కూడా తీసుకొచ్చాడు. నా దగ్గర నుంచి ఒకటిన్నర లక్ష డబ్బులు వేసాను, మళ్ళీ ఒకసారి యాభై వేలు వేసాను. ఒకసారి మళ్ళీ ప్రెగ్నెంట్ నా కడుపు పోయింది రాముడు పిలకాలంటే మా అమ్మ మా భార్య సరుడు పెట్టి మళ్ళీ ముప్పై వేలు వేసాను. ఏదో పెళ్లి కాని భార్య పిల్ల కావాలనుకున్నా నేను.
ఆ, ఓకే, ఆ అమ్మాయి.
ఆ అమ్మాయి పెళ్లి కాని పిల్ల కావాలా, సరే కులాలన్నీ కలుస్తున్నాయి కదా, సరే వాడు ఇష్టపుడుతా అంటున్నాడు కదా వాడు చేసుకుంటాడులే, సరే పెద్దోడు చేసేద్దాం అనుకున్నాం మేడం.
సార్ ఇప్పుడు మీరు చెప్తున్నది ఏంటంటే, మీ పెద్ద అబ్బాయికి ఒక సంబంధం వచ్చింది. ఆ సంబంధం ఎంగేజ్మెంట్ అయ్యే టైంలో మీ రెండో అబ్బాయి వచ్చాడు. ఆ పెద్ద అబ్బాయి వాళ్ళ సంబంధం వచ్చిన వాళ్ళకి ఇంకా ఇద్దరు పిల్లలు ఉన్నారు. వాళ్ళు చాలా బాగున్నారు. అందులో ఏదో ఒక అమ్మాయిని నేను చేసుకునేవాడిని అని అతనికి ఫేస్బుక్ ద్వారా పరిచయమైన అమ్మాయికి మీ అబ్బాయి ఫోన్ చేసి చెప్పడం వల్ల ఆ అమ్మాయి ఏదో వశీకరణ చేసేసి, అమ్మో ఈ సంబంధం ఓకే అయితే ఈయన ఆ ఇంట్లోనే మళ్ళీ ఇంకో అల్లుడి కింద వెళ్ళిపోతాడేమో, నన్ను వదిలేస్తాడేమో అనుకుని ఆవిడ ట్రాప్ చేసింది. మీరు ఈయనకి కౌన్సిలింగ్లు కానీ ట్రీట్మెంట్లు కానీ ఏమి ఇబ్బిద్ద ఇప్పిద్దామన్నా ఏమి ఆయన ప్రాపర్గా తీసుకోవట్లా.
అవును మేడం, అవును
సరే ఆ అమ్మాయికే ఇచ్చి పెళ్లి చేద్దామని కూడా అనుకున్నారా?
తీసుకోవట్లే. మన ఏంది మేడం?
ఆ అమ్మాయికే ఇచ్చి పెళ్లి చేద్దామని కూడా అనుకున్నారా మీరు?
ఆ అమ్మాయికి ఇచ్చి చేద్దాం అంటే పెళ్లి కాని పిల్ల కావాలి చేసుకుంటే చేసుకోండి అంటున్నాం మేడం.
అదే మీ ఉద్దేశంలో ఏంటంటే ఓకే ఈయన కోసం ఇంత తాపత్రయపడుతుందంటే అమ్మాయి ఏమన్నా ఫ్రెష్ అమ్మాయి ఏమో, పెళ్లికాని అమ్మాయి ఏమో, కులాలు ఏదో మా కులమే అని చెప్తుంది ఉన్నంతలో, సరే అబ్బాయి ఇష్టపడుతున్నాడు కదా పెళ్లి చేద్దాంలే అని మీరు అనుకున్నారు.
కులం కులాలు కూడా ఏదైతే ఏం లేదు, సరే వాడు ఇష్టపుట్టిందంటే వాడు కర్మ, అది మనం ఏం చేయగలం, ఇంకొక ఆమె
చేయలేంలే సరే లవ్ మ్యారేజ్ చేసేద్దాంలే రెండో కొడుక్కి అని మీరు అనుకున్నారు. మరి ఎక్కడ ఎక్కడ ఫెయిల్ అయింది, మీకు ఎందుకు డౌట్ వచ్చింది?
అనుకున్నాం మేడం. ఇప్పుడు మేము వాడు చేసిన దానివల్ల మేము వెళ్ళిపోయినాం మేము ఆడ ఆడగాడికే విజయనగరంకి. అక్కడ వెళ్ళిపోయాక అక్కడ తెలిసింది వాళ్ళ వాళ్ళు వాళ్ళ చిన్నమ్మ వాళ్ళు, వాళ్ళ చిన్న ఆయన, వాళ్ళ నాయన, వాళ్ళ అన్న వాళ్ళు వచ్చారు. మా ఊరు పెద్ద మనుషుల ముందర కూడా, మా ఊరు కూడా వచ్చింది అమ్మాయి. మా ఊరు కూడా వచ్చిన తర్వాత పెద్ద మనుషుల ముందర కాగితాల ముందర రాసుకొని మీ అమ్మాయికి మా అబ్బాయికి ఏ సలాంటి సంబంధం లేకుండా అని తీసుకొని పోయారు వాళ్ళు.
ఆహా ఓకే. వాళ్ళు సెటిల్మెంట్ కూడా చేసుకున్నారు, ఫ్రీగా చేసుకున్నారా ఏమైనా డబ్బులు డిమాండ్ చేశారా?
ఏం తీసుకోవాలి పాపం, మాకు రూపాయి పడలేదు. వాళ్ళు చాలా మంచి వాళ్ళు.
ఏది ఆ మందు పెట్టిన అమ్మాయి వాళ్ళు చాలా మంచోళ్ళ?
ఆ అమ్మాయి కాదు, వాళ్ళ చిన్న వాళ్ళు, వాళ్ళ చిన్నమ్మ వాళ్ళు ఏంటంటే మాకైతే రూపాయి వద్దు, మా మేము పేదవాళ్ళమి, మాకు ఛార్జీలు డబ్బులు వేస్తే మేము వస్తాం, మా అమ్మాయిని మేము తోలుకొని వెళ్ళిపోతాం అన్నారు వాళ్ళు.
వాళ్ళు ఎవరో డబ్బులు అడిగారు. ఆ అమ్మాయి పరిస్థితి అంటే అమ్మాయి ఏమంటుంది?
ఆ అమ్మాయి నాకు వాడే కావాలంటుంది.
మరి అప్పుడు మీరు అట్లా నమ్ముతారు వాళ్ళు మంచోళ్ళని? వాళ్ళు మంచోళ్ళు ఓకే, ఈ అమ్మాయి మంచిది కాదు కదా, ఈ అమ్మాయి మళ్ళీ ఎప్పుడైనా మళ్ళీ రావచ్చు మీ అబ్బాయిని.
ఇంకా అదే అంటే మాకు ఎలాంటి సంబంధం లేదు, మా అమ్మాయిని అయితే రానివ్వు, మేము తీసుకోపోతాం, మీ అబ్బాయిని జాగ్రత్త చేసుకుని వాళ్ళు
వాళ్ళు కంట్రోల్లో పెట్టుకుంటామని చెప్పారు.
తీసుకొని పోయారు వాళ్ళు వాళ్ళ అమ్మాయిని.
ఆహా, వాళ్ళు కంట్రోల్లో పెట్టుకుంటామని చెప్పడం వల్ల మీరు నమ్మారు వాళ్ళని.
మేము మేము మళ్ళీ
నమ్మారు. ఇంతకీ అమ్మాయికి పెళ్ళయి పిల్లలు ఉన్నారా నిజమేనా?
ఇద్దరు పిల్లలు ఉండరు ఆ అమ్మాయికి.
భర్త ఏమయ్యాడు? ఫస్ట్ భర్త?
భర్త ఫస్ట్ భర్త చనిపోయాడంట.
ఆహా, చనిపోయి ఎంతకాలం అయింది? మీ అబ్బాయికి అమ్మాయికి ఎంత ఏజ్ గ్యాప్ ఉంటుంది? వయసు ఎంత పెద్దది ఆవిడ?
ఆ అమ్మాయికి ముప్పై ఎనిమిది దాకా ఉన్నాయి మేడం, నలభై దాకా ఉంటుంది వయసు.
ఓ నలభై ఏళ్ళ అమ్మాయి, మీ అబ్బాయి వయసు ఎంత ఉంటుంది?
ఇరవై మూడు వెళ్ళిపోయి ఇరవై నాలుగు ఏం జరుగుతుంది.
అయ్యయ్యో అంత చిన్న పిల్లోడు.
చిన్న పసిోడు మేడం. బీటెక్ అయిపోయింది, టీసీఎస్ లో జాబ్ వచ్చింది, సిఎస్ఎస్ గ్రూప్.
ఎక్కడ పసోడు? పసోడు పనులు చేయట్లేదుగా మీ అబ్బాయి.
అదే అదే కదా మేడం నా బాధ.
సరే అట్లా రాయించారు, ఫోన్లో ఉన్నంతలో నమ్మకం అనుకున్నారు.
అది నాకు
ఇప్పుడు మీ అబ్బాయి కలిసాడా మళ్ళీ అమ్మాయే కలిసిందా మీ అబ్బాయిని?
ఈడు వెళ్ళిపోయాడు మళ్ళీ.
అరే మా
ఈడు వాళ్ళ అమ్మని వాళ్ళ దగ్గర పెడితే వాడు ఆ నుంచి బండి వేసుకొని వాళ్ళ మామ బండి వేసుకొని వెళ్ళిపోయాడు.
మీ బంగారం తిన్నగా లేదు ఇక్కడ, వాళ్ళని ఊళ్ళో వాళ్ళని ఏం చేస్తాం మనం?
ఆ బండి అదే కదా మేడం, అదే అర్థం కాలేదు.
సరే ఇప్పుడు వాళ్ళతో సెటిల్మెంట్ అయ్యి ఎంతకాలం అయిందండి?
పసివాడే సెటిల్మెంట్ చేసింది మేడం ఒక నాలుగు నెలలు అయింది.
నాలుగు నెలల్లో మళ్ళీ మీ అబ్బాయి ఎప్పుడు వెళ్ళిపోయాడు ఆవిడ దగ్గరికి మళ్ళీ?
నాలుగు నెలలు అయింది వెళ్ళిపోయి.
ఆ రేపు సెటిల్మెంట్ అయిన పది రోజులకి నా రెండు మూడు రోజులకి వెళ్ళిపోయాడు.
పదిహేడు రోజులకే పదిహేను రోజులకి వెళ్ళిపోయాడు మేడం.
అరే
ఆ పదిహేను రోజులు కూడా మేము జాగ్రత్త చేయలేకపోయినామండి.
అదేలేండి, అసలు ఈ అబ్బాయి ఆగట్లేదు కదా ముందు.
ఒక ఉద్యోగం లేదు, ఒక ఉద్యోగం లేదు, సద్యోగం లేదు, అంతా ఇంకా వాడు ఆ అమ్మాయి మీదే కాన్సన్ట్రేట్ పెట్టున్నాడు.
ఇప్పుడు ఇప్పుడు వెళ్ళిపోయి ఫోర్ మంత్స్ అవుతుంది కదా, దొరికాడా లేకపోతే ఏంటి?
ఇప్పుడు బ్యాంకులో దొరకలేదు మేడం. ఏరే దగ్గర ఉందంటే ఈ రోజు బ్యాంకు వాళ్ళు వచ్చారు మా ఇంటి దగ్గరికి.
అప్పులు ఉన్నాయని.
ఆ బ్యాంకులో లోన్ తీసుకున్నాం ఇట్లా సంగతి అని చెప్పని వస్తే మీ అబ్బాయిని కేసు పెట్టి మేము తీసుకొస్తాం పలానా ఇప్పుడు శాలరీ అయితే పడుతుందంట వాడికైతే ఫ్రెష్గా జాయిన్ అయ్యిండు, పద్దెనిమిది వేల చిల్లర ఎంత పడుతున్నాయంట.
ఓకే.
ఏ బ్యాంకులో పెడుతున్నాయి మేము చెప్పలేము, ప్రెషర్గా అది మా ఇబ్బందిగా ఉంటుంది, మిమ్మల్ని ఒక మాట అడిగిపోదామని వచ్చినాం సార్, మీ మందులు ఏంటి, మీ అబ్బాయిని తీసుకొచ్చి స్టేషన్లో పెట్టమంటారా లేకపోతే మీరు కడతారా అని అడిగారు.
మీకేం పని అసలు?
మేమేం కట్టాం సార్, నా కాలు ఇరిగి నేను మంచంలో ఉన్నాను, నా పరిస్థితి బాగాలేదు కదా సార్, ఇప్పుడు నేను తీసుకొచ్చిన డబ్బులు ఖర్చు పెట్టి వాడు మళ్ళీ వెళ్ళిపోయి నేనేం చేశాను సార్ అని చెప్పాను అన్నాను.
అవును కరెక్టే. అవును.
అంటే దానికి అన్నారు మేడం. అది ఏదో ఏ తేడా ఉంది కదా, ఏదో పసిబిడ్డను చేసి చేద్దామని నా ఆలోచన మేడం.
కాదండి, మీరు అంత పాపం తగ్గి సరే అబ్బాయి ఎవడో ఒకరు లవ్ చేశారు, లవ్ చేసిన అమ్మాయిని కులం కులగోత్రాలు ఏమి చూడకుండా పోనీ ఫైనాన్షియల్ కెపాసిటీ చూడకుండా పెళ్లి చేద్దాం అన్నా కూడా అక్కడ ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఈయనకి ఆయనకి పదిహేను ఏళ్ళు ఇరవై ఏళ్ళ తేడా కనిపిస్తుంది ఆ అమ్మాయితో. అంత పెద్ద ఆంటీతోటి పెళ్లి చేసినా రేపు పొద్దుట సమాజం కూడా యాక్సెప్ట్ చేయదు కదా.
చేసి అసలు వాడు అసలు మన మాట వింటంలే. వాడు ఎంతసేపటికి ఆ అమ్మాయి ఏంటంటే ఏ బేబీ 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 అంటే ఆ అమ్మాయి అంత వెళ్తున్నాడు. బేబీ నన్ను తీసుకుపోతున్నారు, బేబీ నన్ను తీసుకుపోతున్నారు. అసలు నన్ను చూడండి, మా భార్యను చూడండి, వచ్చి ఉండేది లేదు మేడం.
అరే రే
మేము కులుకులు లేదిస్తే మాకు నాకు ఐబీపీ కొలెస్ట్రాల్ ఉంది, యాక్సిడెంట్ అయ్యింది, నా బాధ దేవుడికి తిరిగి ఉంది మేడం. కష్టపడి చదివిచ్చి కూడా
సార్ బాధపడకండి సార్. ఇప్పుడు యాక్చువల్గా మీ లోన్ ఏమన్నా క్లియర్ అయిందా అవ్వలేదా?
లేదు మేడం. వాళ్ళు ఈ రోజు వచ్చిపోయినారు, మా అన్నం కూడా తింటాను సగించలేదు మేడం.
అరే రే
మళ్ళీ నేను కూడా ఒక ఐదు లక్షల దాకా పెట్టుబడి పెట్టినా మేడం, అన్ని తినేసింది ఆ దొంగలంజమండ.
అదేలేండి.
ఇప్పుడు ఎంతమంది నేను చేస్తుందో భయం వేస్తా ఉన్నా మేడం. నా బిడ్డను కూడా ఏం చేస్తానని భయం వేస్తుంది నాకు.
బాబు గారు ధైర్యంగా ఉండాలండి, మీరు ఏడిస్తే ఎట్లా చెప్పండి. ఇప్పుడు మీకు ఏం కావాలి, ఎట్లాంటి పరిష్కారం కావాలి మేడం దగ్గర నుంచి?
అది చేసుకుంటున్నాను.
బాబుగారు వినండి
చెప్పండి
వినండి, మేడం చెప్తారు.
సార్. యాక్చువల్గా ఇప్పుడు మీ మీ కేసు అంతా మాట్లాడింది మీరు విన్నారు, మీకు ఇప్పుడు అర్థమై ఉంటుంది ఏం చేస్తే బెటరు అని. బ్యాంకు వాళ్ళని మీరు ఆపలేరు, ఆ డబ్బులు మీరు కట్టొద్దు.
మీ అబ్బాయి ఎక్కడున్నా వాళ్ళని తీసుకొచ్చుకొని అతనికి కౌన్సిలింగే ఇస్తారో లేదా మీ అబ్బాయి నిజంగా కాన్సన్ట్రేషన్లో ఉంటే ఆ బాకీ అతనే తీర్చుకుంటాడు. మీకు ఆ బాకీకి ఎటువంటి సంబంధం లేదు, మీరు టెన్షన్ తీసుకోకండి. మరి మా అబ్బాయిని జైల్లో వేసేస్తారా మేడం అంటే, ఇంటికి తీసుకొచ్చి మనం హోల్డ్ చేయలేనప్పుడు అతన్ని జైలుకి వెళ్ళినా పర్వాలా, ఎందుకంటే అక్కడ ఆ ఖర్చులు గట్రాలు ఏవైతే ఉన్నాయో ఆ అమ్మాయి తీసుకొని ఇవ్వండి.
అది అవుతాను కూడా మళ్ళీ ఉద్యోగం కూడా భయం వేస్తుంది.
ఆ అమ్మాయి ఆ రిస్క్ తీసుకుంటే ఇతనేదో ఏటీఎం కార్డు లాగా వాడేద్దాం అనుకుంది కదా, లక్షల ఖర్చు పెట్టి బెయిల్ తేవాలి అని తెలిసిన రోజు ఆవిడే వదిలేసి వెళ్ళిపోతుంది. రెండు, మీ అబ్బాయి రియలైజ్ అవుతాడు, నా గురించి పట్టించుకుంటున్న వ్యక్తులు ఎవరు. అప్పుడు ట్రీట్మెంట్కి వస్తాడు. మీరు అన్నట్టు మంచి సైకాలజిస్ట్ని కలిసి మీరు ట్రీట్మెంట్ ఇప్పిద్దురండి. మా దృష్టిలో అది సైకలాజికల్ డిప్రెషన్ ప్రాబ్లము, మీ దృష్టిలో అది వశీకరణం, ఆ రెండు కూడా క్లియర్ అవుతాయి.
ఏంటంటే ఉద్యోగంకి ఏదైనా ప్రాబ్లం అని భయపడుతున్నా మేడం.
సార్ ఉద్యోగానికి ఎటువంటి ప్రాబ్లము అవదండి, ఎందుకంటే ఒక వన్ మంత్ లీవ్ తీసుకుంటాడు.
మళ్ళీ అట్ట కూడా.
ఇలాంటి కేసుల్లో ఇప్పుడు మీ మీ కేసే కాదండి, లవ్ చేశాడు నిజంగా, ఆ అమ్మాయి క్యారెక్టర్ నచ్చలేదు వదిలేశాడు, రేప్ కేసులు పెట్టేస్తున్నారు ఈ మధ్య. అలాంటి టైంలో ఒక ఫిఫ్టీన్ డేస్ జైల్లో ఉండాల్సి వస్తుంది. అలా ఉన్నప్పుడు ఇలాంటి ప్రైవేట్ కంపెనీలు వీటిలో ఏం చేస్తారంటే వీళ్ళు ఒక వన్ మంత్ అట్లా లీవ్ శాంక్షన్ చేస్తారండి, మీరు టెన్షన్ పడొద్దు. మీది అలాంటి కేసు కాదు, ఫైనాన్షియల్ కేసు. బ్యాంక్ వాళ్ళు అరెస్ట్ చేసి జైలుకి పంపించటం, ఒక నిమిషం సార్, బ్యాంక్ వాళ్ళు అరెస్ట్ చేసి జైలుకి పంపించడం వల్ల వాళ్ళ డబ్బులు వాళ్ళకి రావు.
అదే కదా మేడం, నాకు పెట్ట నాకు పెట్టమంటే పెట్టలేదు మేడం.
కాబట్టి వాళ్ళు ఏం చేస్తారంటే అరెస్ట్ చేయ అరెస్ట్ చేయడం అంటే అతను ఎక్కడున్నాడో పట్టుకొని పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టుకుంటారు. కూర్చోబెట్టుకొని బాబు ఎప్పుడు కడతావు, నువ్వు జైలుకి వెళ్తావా డబ్బులు కడతానని యాక్సెప్ట్ చేస్తావా, మళ్ళీ ఒక లెటర్ రాయించుకొని. మీ అదృష్టం ఏంటంటే ఇది బయట వ్యక్తులు కాదు, ప్రైవేటు వ్యక్తులు అనుకోండి, ఈయన పది రూపాయలు అప్పు చేస్తుంటే వాళ్ళు ఇరవై రూపాయలు ప్రామిసరీ నోట్లు ఇవి అవి వేస్తారు. బ్యాంక్ వాళ్ళ వడ్డీ రీజనబుల్ గానే ఉంటుంది.
వాళ్ళు రీజనబుల్గా ఉంది మేడం.
అతను యాక్సెప్ట్ చేస్తే ఆ అమౌంట్ గట్టిగా ఒక మూడు నెలలు నాలుగు నెలల శాలరీ, నెక్స్ట్ ఆ డ్యూ ఏదైతే ఉందో అది క్లియర్ చేసి మిగతాది మళ్ళీ ఇన్స్టాల్మెంట్లో కట్టుకోవడానికి కూడా అవకాశం ఇస్తారు. మనిషిని దొరకనివ్వండి, అది వాళ్ళ ద్వారా జరగనివ్వండి. మీరు ఇప్పుడు అరే బ్యాంక్ వాళ్ళు వచ్చారా రా మనం మాట్లాడుకుందాం అంటే రాడు. బ్యాంక్ వాళ్ళతో నేను చూసుకుంటాలే నాకు తెలుసులే అంటాడు. మీరు ఏ మంచి పని చేసినా దానికి వాల్యూ ఉండదు.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.